కాకినాడ జిల్లా తునిలో మైనర్ బాలికను నిర్మానుష్య ప్రదేశానికి తీసుకువెళ్లి అసభ్యకరంగా ప్రవర్తించిన స్థానిక టిడిపి నేత నారాయణరావు చూసి నారాయణరావుని ప్రశ్నించి స్థానికులు అడిగి వారితో సంఘర్షణకు దిగిన నారాయణరావు తను కౌన్సిలర్ను అంటూ బెదిరింపులు. గురుకుల పాఠశాలలో ఎనిమిదో తరగతి చదువుతున్న మైనర్ బాలిక ఇంటికి తీసుకువెళ్తానని స్కూల్ నుంచి మైనర్ని తీసుకుని వచ్చి నారాయణరావు తమకు సమాచారం ఇవ్వకుండా అమ్మాయిని స్కూల్ నుంచి ఎలా పంపిస్తారంటూ ఆందోళనకు దిగిన కుటుంబ సభ్యులు తమకు న్యాయం చేసే వరకు పోరాడతామని చెప్పిన బంధువులు. పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు మీడియా సమావేశం.
అదేనా?
ఇప్పుడు out of the
ఆ,
councillor గారు, అవన్నీ ఎంక్వైరీ చేస్తున్నారు.
out out of the girl safety మీరు మిగతా వాళ్ళు వెళ్ళిపోయారు.
పది నిమిషాలు టైం ఇస్తే
నడవండి, నడండి బాబు, నడవండి,
బాబు, మీరు ప్రశాంతంగా పది నిమిషాలు టైం ఇస్తే అన్నీ బయటకు తెప్పిస్తారు. మీరు హడావుడి చేశారంటే ఏం
వెళ్ళండి. టీడీపీ వాళ్ళు కూడా వస్తున్నారు.
జీతం బాగు చేసేస్తారు.
కాదంటే మగపిల్ల ఈ పాప ఒక్క కాదంటే నాలుగైదు నాలుగు సార్లు అంటే
నాలుగు సార్లు
ఏమండి ఇది?
చాలా మంది మార్చుకున్న పిల్లలు మనకు తెలిసిందండి.
అది ఇప్పుడు దేని ఇష్యూ?
ఇప్పుడు ఒక పాపనే కాదు, ఒక పాప గురుకుల పాఠశాల నుంచి, ఇదే గురువు పాఠశాల నుంచి ఒక పాపనే కాదు, అలా ఇంకా నలుగురు ఐదు పిల్లలు తీసుకెళ్ళి నాలుగైదు సార్లు సిచ్యువేషన్ జరిగిందని మాకు ఇప్పుడు బయటకు వచ్చిందండి.
రా రా వెనకాల తీసుకెళ్ళిపో.
ఎక్కడ ఎప్పుడు జరిగింది?
అక్కడే జరిగిందని చెప్తున్నారండి. ఆ తోటలో ఏ కాదండి, ప్రూఫ్స్ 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 అదే తోటలో పనిచేసి వస్తున్నాడండి.
మీరు వేగంగా మాట్లాడకూడదు. ఇన్స్టిట్యూషన్ ఆ ఇన్స్టిట్యూషన్ మీద బదనాం అవుతుంది. నేను చెప్పేది వినండి, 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 చెప్పేది వినండి. యాక్ట్ ప్రకారం పిల్లల ఐడెంటిటీ రాకూడదు, అనవసరంగా ఇటువంటి ఇష్యూ చేయకూడదు. మీరు అంతా ఇదే
ఏంటండి
ఎవరి పిల్లలు జీతం బాగు చేస్తారు?
రాకూడదు.
ఒక మొట్టాయిని దాచేయమంటారా?
ఏంటి సార్? ఏమండి ఏమండి ఏమండి?
ఒకసారి ఆగు.
సార్
అదే తీసేస్తాను, రాపిస్తాను, రాపిస్తాను
మేము అమ్మాయిని చూపించమని అడగట్లేదండి. లోపల ఉన్న వాళ్ళ మమ్మీకి ఆవిడ మెచ్యూరిటీ, మైండ్ మెచ్యూరిటీ అంతగా లేదు.
రా ఎక్కడ లాక్కెళ్ళిపోరా? లేదు లేదు.
వాళ్ళ చిన్నాన్నో లేకపోతే ఈవిడ ఎవరన్నా తెలిసిన వాళ్ళు లోపల పంపించమని చెప్తున్నాను.
బాబు. నేను నేను చెప్తానంటారా కౌన్సిల్ గారు, మీరు రండి,
అది
సార్ చెప్పండి
మీరు మీ ప్రకారం పెట్టేసి వ్యవహారం మేము బట్టి రాపిస్తాను. అర్థమైందా? ఆ పిల్ల ఏం చెప్తే దాని వరకు ఫ్రేమ్ చేసి కేసు కేసు కట్టేస్తాను. ఇది యాక్ట్ ప్రకారం ఆ పిల్లల ఐడెంటిటీ రాకూడదు. దట్టు ఆ ఉమెన్ హాస్టల్లోకి మేల్ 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 పర్సన్స్ రాకూడదు.
సార్. ఒకటేంటంటే సార్, ఉన్న చిన్న క్వశ్చన్, ఆ పిల్ల ఐడెంటిటీ రాకూడదు.
చెప్పండి.
ఒక ఆ పిల్ల భవిష్యత్తు దృష్టి మేము ఆలోచన కరెక్టే.
అవును అవును
కానీ హాస్టల్లోని ఒక గురుకుల హాస్టల్లోని యాజ్ ఏ పేరెంట్స్ తప్పితే మిగతా వాళ్ళని ఎలా చేయరు సార్. అది ఒక తాత కావచ్చు, మేనమామ కావచ్చు, ఎవరు వచ్చినా ఎలా చేయరు.
అవును అవును
మరి వీళ్ళు ఫోర్ టైమ్స్ ఎలా ఇది చేస్తారు? ఇప్పుడు ఈ పిల్ల అయిపోయింది సార్, ఈ పిల్ల భవిష్యత్తు ఎక్కడితో పోయింది అనుకోవచ్చు.
అదే ఆ ఆ మేజర్స్ ఆ మేజర్స్ ఎక్కడ లీక్ అయినా ఒకసారి వెరిఫై చేద్దాం.
రేపు ఇంకోళ్ళు పంపిస్తారు. మరి వాళ్ళ మీద ఏ రకమైన యాక్షన్ తీసుకున్నారు ఇప్పుడు? అది చేయాలి సార్.
ఇది అవుద్ది కదా.
ఎందుకంటే నేను నా మేనగారు చూడడానికి గోదావరి వెళ్తే నన్ను బయట రెండు గంటలు నిలబెట్టాను సార్.
రామంటారా?
నా మేనమ్మ వచ్చారు.
ప్రతి వాళ్ళకి వచ్చేదండి, ప్రతి వాళ్ళకి వచ్చేదండి ఇది.
అలాంటిది ఒక ముసలాడు వచ్చి తమ్ముడు తీసుకెళ్తే ఎలా వెళ్ళారు సార్?
సార్, మీరు చెప్పగానే బయట మీరు చెప్పగానే మేము బయటకు వస్తాం అంటే మీ మాట గురించి అంటే వస్తాం మేము.
అవును అవును
ఇప్పుడు ఏంటంటే కొన్ని ఆవిడతో పాటు ఈవిడ ఎవరో ఉన్నారని మేము అనుకుంటున్నాం లోపల. అయితే ఆవిడ ఒకరితో ఉంది, ఆవిడకి ఏం తెలియదండి వాస్తవంగా పాపం.
పంపిస్తాను.
అందుకనే ఈయన నాతో ఈయన నాతో పాటు ఉన్నారు ఇప్పుడు.
ఏమంటే ఇప్పుడు మీరు ప్రయాణించే మార్గం నేను ప్రయాణించే మార్గం ఒకటే,
అదేనండి.
సార్ ఈరోజు ఎస్ఐ గారు నిన్న ఈవినింగ్ మాకు
అర్థమైందా?
సార్ సార్ చెప్పనే అబ్బా.
తెలిసి మేము ఎందుకు ఇది అవ్వలేదంటే, మీరు అన్నట్టు ఆడపిల్ల భవిష్యత్తు దృష్ట్యా మేము ఆలోచించాం.
జగదీష్
కానీ మేము హాస్టల్ రావడం కూడా కారణం ఏంటంటే ఈరోజు ఈ ఒక్క పిల్లతో అయిపోయింది, ఇంకా ఎంతమంది వెళ్తున్నారు అలాగా. ఇంకా మిగతా భవిష్యత్తు, ఆడపిల్ల భవిష్యత్తు ఏంటి?
సరే, అన్ని ఇన్వెస్టిగేషన్లు వస్తాయిరా జగదీష్.
తల్లిదండ్రులు పెంచి పోషించగల పరిస్థితుల్లో హాస్టల్ పంపిస్తున్నారు. హాస్టల్లో కూడా సేఫ్టీ లేకపోతే ఆడపిల్లని పేరెంట్స్ వస్తే గేటు దగ్గర గంటల దగ్గర నిలబెట్టి హాస్టల్లో ఒక అనాథరైజ్ పర్సన్ వస్తే ఎలా పంపించారు బయటికి?
అదే ఆ మే అదే ఆ
మాకు కావాల్సింది అదండి.
మాట్లాడదాం.
హాస్టల్ ప్రిన్సిపాల్ వెంటనే, హాస్టల్ ప్రిన్సిపాల్స్ వెంటనే, హాస్టల్ ప్రిన్సిపాల్ వెంటనే, బాధిత కుటుంబానికి వెంటనే, బాధిత కుటుంబానికి వెంటనే, నిందితులు వెంటనే, నిందితులు వెంటనే, హాస్టల్ వార్డెన్ వెంటనే, హాస్టల్ వార్డెన్ వెంటనే, హాస్టల్ వార్డెన్ వెంటనే, హాస్టల్ వార్డెన్ వెంటనే, ఉన్నత అధికారులు వెంటనే తెరిపించాలి, ఉన్నత అధికారులతో దర్యాప్తు చేయించాలి, ఉన్నత అధికారులతో దర్యాప్తు చేయించాలి, ఉన్నత అధికారులతో దర్యాప్తు చేయించాలి. డిఎస్పీ గారు డిఎస్పీ గారు ఎంక్వైరీ చేయాలి, డిఎస్పీ గారు ఎంక్వైరీ చేయాలి, డిఎస్పీ గారు ఎంక్వైరీ చేయాలి. We want నిందితులు వెంటనే, నిందితులు వెంటనే, నిందితులు వెంటనే, రాష్ట్ర హోమ్ మినిస్టర్ గారు వెంటనే, రాష్ట్ర హోమ్ మినిస్టర్ గారు వెంటనే, అధికారులు వెంటనే, అధికారులు వెంటనే, కారణమైన ప్రిన్సిపాల్ గారిని వెంటనే, ఈ ఘటన కారకులైన ప్రిన్సిపాల్ గారిని వెంటనే. We want, we want, we want.
We want D S P గారు వెంటనే.
మరి తుని నియోజకవర్గం సంబంధించి ఇక్కడ ఒక మహిళా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పరిస్థితిలో మహిళలకి అన్యాయం జరిగే పరిస్థితిలో ఈ కూటమి ప్రభుత్వం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యాచరణలు జరుగుతున్నాయండి. ఇలాంటి చర్యల్ని మేము ఎప్పటికప్పుడు దుయ్యబడుతూ ఉన్నాం, ప్రభుత్వానికి మేము తెలియపరుస్తూనే ఉన్నామండి. అటువంటి పరిస్థితిలో ఇప్పుడు ఈ రోజు మాకు సొంత కాకినాడ జిల్లాలో మరి దాడిశెట్టి రాజా గారు మాజీ మంత్రివర్యులు, ఇక్కడ ఆయన మంత్రివర్యులుగా ఉన్నప్పుడు ఇక్కడ ఎలాంటి కార్యక ఎలాంటి ఎప్పుడు కూడా కని విని ఎరగమండి. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఇక్కడ ఈ రోజు ఈ మైనర్ బాలిక మీద అత్యాచారం జరగడం అనేది చాలా హేయమైన చర్యగా మేము భావిస్తున్నాం. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు పెద్దలు మాట్లాడటం జరిగింది. మరి ఇక్కడ ఒక వార్డెన్ సంరక్షణలో ఉన్నటువంటి గురుకుల పాఠశాలలో ఆమె భద్రతకి సంబంధించి వాళ్ళు ఏమి చర్యలు తీసుకుంటున్నారు, ఏ విధంగా అతను ఆమె అతను వచ్చి ఒక అరవై ఏళ్ల వృద్ధుడు ఒక కౌన్సిలర్ అట, అతనే చెప్తున్నాడు, నేను ఒక మాజీ కౌన్సిలర్ టీడీపీ
టీడీపీ అని చెప్పండి.
కాబోయే కౌన్సిలర్ నెక్స్ట్ మాజీ కౌన్సిలర్ అని అతనికి అతనే చెప్పుకుని మరి కూడా మనకు బయటకు వచ్చింది. ఆ ఏ కౌన్సిలర్ అవనివ్వండి, ఏ కులానికి సంబంధించినవి అయినా కూడా మా డిమాండ్ ఏంటంటే ఆ భద్రత కల్పించి కల్పిస్తూ ఆమెకి తగిన మరి మూలం చెల్లి మూల్యం చెల్లించుకోవాలి ఈ ప్రభుత్వం. తర్వాత ఖచ్చితంగా మన కులాలకు అతీతంగా అతనికి మరి పోక్సో కేసు అమలుపరచాలి, ఇమీడియట్ గా అతన్ని అరెస్ట్ చేయాలి మా డిమాండ్. మా పెద్దలందరూ కూడా ఈ కార్యాచరణ నిమిత్తం ఇక్కడ మేము పాల్గొనడం జరిగిందండి. మేము దీన్ని వదిలిపెట్టేది లేదు. ఇప్పుడు ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకుని అనిత గారు, హోమ్ మినిస్టర్ అనిత గారు దీని మీద స్పందించాలి, ఇమీడియట్ గా స్పందించి ఇక్కడికి లోకల్ గా ఎమ్మెల్యే స్పందించి ఇమీడియట్ గా రావాలి, అది మా డిమాండ్.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో నలుమూలలా కూడా ఎక్కడ ఆడపిల్లలకు భద్రత అనేది కరువైందని ఈ రాష్ట్ర ప్రజలు ఘోషిస్తూనే ఉన్నారు, గోల పెడతానే ఉన్నారు, అలా జరుగుతూనే ఉంది. అందులో భాగంగా ఈ రోజు మన తుని నియోజకవర్గంలో దాడిశెట్టి రాజా గారు మాజీ మంత్రివర్యులు, జిల్లా అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి తుని నియోజకవర్గంలో ఈరోజు ఇక్కడ హాస్టల్, గురుకుల హాస్టల్ ఆడపిల్లకి అన్యాయం జరిగింది. ఇక్కడ గురుకుల హాస్టల్కి వచ్చేసరికి పదమూడేళ్ల పిల్ల పిల్ల పాప పదమూడేళ్లు, అతను చూస్తే చాలా పెద్ద వయసు. అసలు హాస్టల్స్ లో ఎలాగుంటదంటే వాళ్ళు ఏదైతే ఒక రోజుని నిర్ణయిస్తారు హాస్టల్ నుంచి, ఒక సండేనో లేకపోతే ఒక సాటర్డేనో పేరెంట్స్ పేరెంట్స్ సండే అని చెప్పేసి చెప్తా ఉంటారు. ఆ సండే వస్తేనే పేరెంట్స్ లోపలికి అలౌ చేయడం కానీ పిల్లల్ని చూపించడం కానీ అనేది ఉంటది. మధ్యలో అత్యవసర పరిస్థితులు ఎట్టి పరిస్థితుల్లో ఎవరు వచ్చినా లోపలికి పంపించరు. ఒకవేళ ఏదైనా అనారోగ్య పరిస్థితుల్లో వాళ్ళు పిల్లలు ఏమన్నా ఇదైతే కనుక పేరెంట్స్ వాళ్ళే ఫోన్లు చేస్తే రప్పిస్తారు, అప్పుడు పంపించడం అనేది జరుగుతుంది. అది జరిగేది. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే ఇప్పుడు ఆ పాప ఎవరైతే ఉన్నారో పాప గల పాపను తీసుకెళ్ళడానికి ఒక పెద్ద ఆయన వచ్చినప్పుడు అసలు బాధ్యతతో లోపల ఏం చేస్తారంటే ఎంక్వైరీ చేస్తారు. అతను ఎవరు, ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారని అతను అడుగుతారు. మరి అడిగిన తర్వాత చూసుకుని అప్పుడు ఆ పాపను వాళ్ళతో ఎంట పెట్టుకుని తీసుకెళ్ళమని పంపిస్తారు. అది ఎలా జరిగిందో, ఏం జరిగిందో, అసలు ఏ అసలు ఈ పరిస్థితికి ఎలాగ వచ్చిందనేది తెలుసుకుందాం అని అంటే లోపలికి ఇంకా మమ్మల్ని అలౌ చేయలేదు. ఇంకా మేము లోపల కూడా ఎవరితోని మాట్లాడలేదు. అయితే జరిగింది అయితే వీడియో వీడియో కూడా ఉంది, ఆధారంగా వీడియో ఉంది. అతను వయసు చూస్తే ఉంటాయి ఒక అరవై డెబ్బై ఉంటాయి అతని వయసు. పాప ఏమో పదమూడేళ్ల పాప. ఆ పాపను తీసుకెళ్లి అత్యాచారం చేయడం అనేది ఒక హాస్టల్ నుంచి తీసుకెళ్లి తీసుకెళ్లి పాపని పోనీ ఎక్కడైనా దొరికితే పట్టుకోవడానికి అనుకోవడానికి అది ఏమన్నా ఇదిగా ఉంటది. కానీ హాస్టల్ నుంచి పాపని వీళ్ళు ఎలా పంపించారో, అతను ఎలా తీసుకెళ్ళాడో, తీసుకెళ్లి అక్కడికి ఎక్కడికో తీసుకుపోయి ఆ పాపను అత్యాచారం చేయడం అనేది ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. అసలు ఆడపిల్లలకి మన రాష్ట్రంలో రక్షణ ఉందా లేదా? అసలు ఎంత నమ్మశక్యంగా ఉందంటే మన పక్క నియోజకవర్గం పాయకరావుపేట నియోజకవర్గం ఎమ్మెల్యే గారు అనిత గారు, వంగలపూడి అనిత గారు హోమ్ మినిస్టర్ ఆవిడ.
స్పందించలేదు.
ఆడపిల్లల రక్షణ రక్షణ మీద చాలా చించుకొని గొంతు చించుకొని మాట్లాడేది ఇంత ముందు అపోజిషన్ లో ఉన్నప్పుడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆవిడ మాట్లాడే మాట్లాడట్లేదు. తర్వాత ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు ఆడపిల్ల ఎమ్మెల్యే గారు, ఆవిడ కూడా ఆడవిడే. తర్వాత పక్కన కూడా పక్క నియోజకవర్గంలో కూడా ప్రత్తిపాడు నియోజకవర్గం కూడా లేడీ ఎమ్మెల్యే గారే. అంటే ఇంత ముందు వరుసగా ఇలాగా ముగ్గురు ఉన్నారు. వీళ్ళే కాదు ఇంకెక్కడైనా సరే లేడీ ఎమ్మెల్యేలు ఉంటున్నారు, లేడీ హోమ్ మినిస్టర్లు ఉన్నారు, తర్వాత ఉప ముఖ్యమంత్రి వర్యులు కూడా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వంలో ఇలాంటి దుర్మార్గమైనటువంటి అత్యాచారాలు హాస్టల్ నుంచే పిల్లల్ని ఎత్తుకుపోయి చేస్తున్నారు అంటే అసలు దీన్ని ఎలా తీసుకోవాలి? అసలు దీనికి ఏంటి అసలు సమాధానం ఎవరు చెప్తారు? హోమ్ మినిస్టర్ గారు మాట్లాడరాయే, ఎంత గొంతు చిచ్చుకొని అడిగినా, లేకపోతే వాళ్ళు ఆవిడ మొన్నే ఎక్కడ దళితులకు అన్యాయాలు జరిగినా ఎక్కడ కనపడదు. కానీ ఈమె నిన్న మొన్న ఎక్కడో ఒక పాపం పెద్ద కుటుంబంలో హత్య అనేది జరిగితే అక్కడికి వెళ్ళిపోయింది ఆవిడ వెంటనే. అంటే ఈ విషయం కూడా ఆవిడకి తెలియదా ఇంతవరకును? ఎలాంటి స్పందన లేదు కూటమి ప్రభుత్వం నుంచి. మేము ఒక్కటే కోరుతున్నాం, మా మా జిల్లా అధ్యక్షులు దాడిశెట్టి రాజా గారు కూడా ఈ రోజు ఆయన చాలా బాధాకరంగా చెప్తున్నారు ఆయన. ఎందుకంటే నా నియోజకవర్గంలో ఒక ఆడపిల్లపై అత్యాచారం జరగడం అనేది ఇది ఎక్కడ దుర్మార్గమైనటువంటి పరిపాలన, అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఎటు తీసుకెళ్తారు ఈ రాష్ట్రాన్ని అని ఆయన కూడా చాలా ఇదిగా బాధపడుతున్నారు. మొత్తం అంతా మా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి అందరం కూడా మేము దీన్ని ఖండిస్తున్నాం. ఖండించడం కాదు, ఇలాంటి అత్యాచారాలు జరగకుండా ఎక్కడికెక్కడికి దాదాలు దందాలు డ్రగ్స్ ఆ రకరకాలైనటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రాన్ని తీసుకెళ్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఇలాంటి ఆడపిల్లల అత్యాచారాల విషయాల్లో ఏం సమాధానం చెప్పదలుచుకుంది? అసలు ఏం సమాచారం ఇస్తున్నారు ఈ ప్రజలకి? మాకు తెలియజేయాలి, మాకు చెప్పాలి.
శాంతి భద్రతలు రాను రాను క్షీణిస్తున్నాయని చెప్పడానికి ఇది ఒక తార్కాణం. మైనర్ బాలికని తీసుకెళ్లి హాస్టల్ని తీసుకెళ్లి అత్యాచారం చేయడం అనేది చాలా దురదృష్టకరం, తీవ్రంగా ఖండించాల్సినటువంటి విషయం. నేను ముందు చెప్పినట్టుగా రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షణ క్షణం క్షీణిస్తూ ఉన్నాయనే దానికి తార్కాణం. నేను ఒకటి ప్రశ్నిస్తా ఉన్నాను అనిత గారిని, హోమ్ మినిస్టర్ వారు దళిత సామాజిక వర్గానికి చెందినవారు. ఇక్కడ బాధితురాలు, బాధించేవాడు కూడా ఇక్కడ దళితులే. ఎవరైనప్పటికీ కూడా చట్టం ముందు అందరూ సమానమే. కాబట్టి హోమ్ మినిస్టర్ గారు బీకొత్తూరులో దళితుల మీద అన్యాయం జరిగితే మాట్లాడరు, మల్లాంలో దళితుల్ని వెలేస్తే మాట్లాడరు. తర్వాత కందుకూరు, ఇప్పుడు సోదరి చెప్పారు ఆ మాజీ ఎమ్మెల్సీ గారు, కందుకూరులో ఏదో జరిగిపోయిందని చెప్పేసి అని పరిగెట్టుకెళ్ళారు. అంటే ఏ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్ లో మీరు ఎమ్మెల్యే అయ్యి హోమ్ మినిస్టర్ అయ్యారు. ఎందుకు మీరు హోమ్ మినిస్టర్ అయ్యారు? మీ సామాజిక వర్గాన్ని మీరు కాపాడుకోవడానికి మీకు ఒక అవకాశం ఇచ్చారు చట్టపరంగా ప్రభుత్వం. మీరేమో మాట్లాడరాయే. ఈవేళ మా డిమాండ్ ఏంటంటే ఎవరు ఏ సామాజిక వర్గమైనా కానీ అమ్మాయికి న్యాయం జరగాల, ఆ అమ్మాయికి ప్రభుత్వం కాంపెన్సేషన్ ఇవ్వాలా. తర్వాత ఎవడైతే అత్యాచారం చేశాడో వాడి మీద తీవ్రమైనటువంటి సెక్షన్లు పెట్టి ఫోక్సో కేసు పెట్టాలి. పోక్సో కేసు కట్టి ఆ అమ్మాయికి కాంపెన్సేషన్ ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి. ఇది మా డిమాండ్. నేను ఆ ముఖ్యంగా చెప్పేది ఒకటి, వారు మాట్లాడితే పులివెందుల ఎమ్మెల్యే అంటారు, ఈవిడ పాయకరావుపేట ఎమ్మెల్యే. నీకు దశ కొద్దీ హోమ్ మినిస్టర్ అయ్యావు నువ్వు, గతాన్ని మర్చిపోవద్దు.
అంతే.
దశకొద్ది దిశ పెరిగింది.
దయచేసి వైసీపీ పార్టీ ఎస్సీసీఎల్ చైర్మన్ గా మా హెచ్చరిక ఇది. కాబట్టి నేను ముఖ్యంగా మనవి చేస్తున్నాను, ఏ ఏ సామాజిక వర్గాలైనా కానీ శాంతి భద్రతల విషయంలో అందరూ సమానమే కాబట్టి తీవ్రంగా ఎవడైతే ఉన్నాడో వాడిని అరెస్ట్ చేయాలి, పోక్సో కేసు పెట్టాలి, ఆ కుటుంబానికి ఆ అమ్మాయికి కూడా న్యాయం చేయాలా, ప్రభుత్వం కాంపెన్సేషన్ అనౌన్స్ చేయాలి. ఇది మా డిమాండ్.
నిన్నటి రోజునండి కాకినాడ జిల్లా తునిలో ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి ఒక పదమూడు సంవత్సరాల అమ్మాయిని ఆ సెక్సువల్ గా ఎక్స్ప్లోయిట్ చేసినట్టుగా సోషల్ మీడియా లేట్ నైట్ మన దృష్టికి వచ్చింది. వచ్చిన వెంటనే తుని టౌన్ సిఐ గారు యాక్షన్ తీసుకుని కస్టడీలో తీసుకోవడం జరిగింది. మనకి ఉదయం అంతా వెరిఫై చేస్తే వెరిఫై చేసి అమ్మాయిని ఐడెంటిఫై చేసి అమ్మాయి తల్లిదండ్రులు ఐడెంటిఫై చేసి ఆ చేసి రిపోర్ట్ తీసుకుని పోక్సో కింద చట్టం కింద కేసు పెట్టడం జరిగింది. పోక్సో చట్టంలో ఆ, ఏవైతే ఇంపార్టెంట్ సెక్షన్లు ఉన్నాయో ఫైవ్ సిక్స్ ఆ సెక్షన్ ప్రకారం కేసు పెట్టడం జరిగింది. Not only అది ఒక సెక్షన్ కాకుండా అమ్మాయిని మాయ మాటలు చెప్పి తీసుకెళ్ళినట్టుగా, అలాగేనేమో ఆ అంటే మైనర్ని ఎవరు తీసుకెళ్ళినా కూడా కిడ్నాప్ కింద వస్తుంది పద్దెనిమిది సంవత్సరాలు, అంచేత కిడ్నాప్ సెక్షన్ వస్తుంది. అన్ని సెక్షన్ ప్రకారం కేసు పెడుతున్నాం. కేసు పెట్టి ఇన్వెస్టిగేషన్ కూడా క్లియర్ కట్ గా పూర్తి స్థాయిలో చేసి యాక్షన్ తీసుకుంటామండి. అంటే ఇక్కడ నేరస్తుని నేరస్తుడి కింద చూడండి, ఆ నేరస్తుడు ఈ పార్టీ ఆ పార్టీ అని చెప్పేసి ప్రచారం చేయకండి. ఎందుకంటే ఏ పార్టీ కూడా సభ్యత్వం లేకుండా మా పార్టీని ఏ పార్టీ కూడా ఒప్పుకోదు. కాబట్టి నేరస్తుడు శిక్ష పడాలి, అంతవరకు అందరి తాలూకు ఉద్దేశం అదే. తర్వాత అమ్మాయి యొక్క వీడియోని కూడా సర్క్యులేట్ చేయడం కరెక్ట్ కాదు. ఒకవేళ పలానా వ్యక్తి సర్క్యులేట్ చేసినట్టుగా కానీ వస్తే వారి మీద కూడా మేము యాక్షన్ తీసుకోవడం ఉంటుంది. కారణం ఏంటంటే చట్టం అలాగ ఉంది, మీడియా వారు కానీ పత్రికా విలేకరులు కానీ రాయడానికి లేదు.
సార్ మీరు పార్టీ అలాగే సార్, డిఎస్పీ గారు చిన్న సార్ మిషన్ కంట కాకొద్దు అంటున్నారు.
కాబట్టి దయచేసి అందరు గమనించాల్సిన కోరుతున్నాను.
అతను గతంలో టౌన్ ఎస్సీసీఎల్ ప్రెసిడెంట్.
అవన్నీ మీరు చూసుకోండి.
అలాగే సార్, అంటే మీరు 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 పార్టీ ఎత్తారు కాబట్టి, తమ పార్టీ ఎత్తారు కాబట్టి నేను చెప్తున్నాను.
తమరు తమరు ఆ పదాన్ని ఎత్తారు కాబట్టి మేము మాట్లాడుతున్నాం.
అతను T D P T D P town S C C L president, మాజీ ప్రెసిడెంట్ అండి అతను.
మాకు మాకు పోక్సో case వరకు అండి, మాకు మాకు పోక్సో వరకు సంబంధం.
మరి పార్టీకి అమట కలపొద్దు అంటే అలాగే సార్. అదే మీరు మీరు సెక్షన్
ఇది ఇదేనా
మేము అదే మాట వాడాం సార్.
మీరు చట్టపరంగా మీరు మీరు చేయండి.
ఇందాక కూడా మేము అదే మాట వాడాం సార్.
అంటే మేము అనేది ఏంటంటే
మీరు కొత్తగా మీరు ఇన్వాల్వ్ కాకండి అనవసరం.
ఆయన అదే మాట వాడుకున్నారండి.